కంసుని సంగతి మనం పురాణాల నుంచి చెప్పుకుందాం. ఎప్పుడైనా చెప్పుకుంటే లోహియా కూడా చెప్పింది ఏంటంటే, బ్రాహ్మణ లోహియా పురాణాలు చెప్పాలి జనానికి, అప్పుడు జ కనెక్ట్ అవుతారు జనం. కంసునికి ఉండే నీతి ఏంటంటే, కంసుడు తన మేనల్లుడు కృష్ణుడి చేతిలో చావుందని అని చెప్పినారు కాబట్టి అశరీరవాణి చెప్పింది నమ్మినాడు. కాబట్టి కృష్ణుడు చంపడానికి చాలా ప్రయత్నాలు చేసినాడు. ఎవరెవరు పంపించినాడు? శకటాసురుడిని పంపించినాడు, బండి రూపంలో పోయినాడు, చంపేసినాడు కృష్ణుడే. గాలి సుడిగాలి రాక్షసుని వర్తులాసురుడు అంటారు, వృత్తాసురుడు, తృణాసురుడు కూడా అంటారు. తృణం అంటే గడ్డి, గడ్డి అటు ఇటు తిరుగుతుంది గాలికి, అట్లనే వాడు కూడా తిరుగుతాడని తృణాసురుడిని వర్తు వృత్తాసురుడిని పంపించినాడు, చంపేసినాడు. పూతనకు ఆమెకు స్తనానికి విషం పూచి పంపించినాడు, పూతనను కూడా చంపేసినాడు. దేనుకాసురుడు, దేని గాడిద రూపంలో వచ్చినాడు, దేనుకాసురుడిని చంపేసినాడు. ఒకరిని కాదు, బకాసురుడు. బకాసురుడు ఎట్లా వచ్చినాడు? బకం అంటే మేక, కొంగ, కొంగ రూపంలో వచ్చినాడు, కొంగను కూడా చీల్చేసినాడు. అట్లా రకరకాల రాక్షసులందరినీ చంపుకుంటూ పోయినాడు. శకటాసురుడు వాడు బండి రూపంలో వచ్చినాడు, వాడిని చంపినాడు. సుడిగాలు అందరినీ చంపేసినాడు. కంసుడికి అంతుపట్టలేదు, ఎవరిని పంపించినా వాళ్ళని చంపేస్తున్నాడు. ఎట్లా మనకు చూసినాం, మన మన మోడర్న్ ఇండియాలో మోడర్న్ పాలిటిక్స్లో చూసినాం. ఫైడల్ కాస్ట్రో క్యూబాని చంపడా క్యూబాలో నేరిన ఫైడల్ కాస్ట్రోని చంపడానికి సిఐఏ పద్దెనిమిది సార్లు ప్రయత్నాలు చేసింది. దాన్ని బే ఆఫ్ పిగ్స్ అంటారు, Bay of operation Bay of Pigs. పద్దెనిమిది మంది చచ్చిపోయినారు, ఫైడల్ కాస్ట్రో మాత్రం దొరకలేదు. అదేవిధంగా పద్దెనిమిది సార్లు ప్రయత్నం కృష్ణుడి మీద చేసినాడు, చంపలేకపోయినాడు. అప్పుడు కృష్ణుడు మంత్రులందరినీ పిలిపించి అడిగినాడు, ఇంతమందిని పంపించినా అంతమంది చచ్చిపోతున్నారు, నేనే విఫలమవుతున్నాను, నేను కృష్ణుని చంపాలంటే ఏమిటి మార్గం ఏంటి చెప్పమన్నాడు. మంత్రులు అన్నారు, కృష్ణుడు చాలా పాపులర్, చాలా జనాదరణ ఉంది ఆయనకు, అందరూ ఆయన అభిమానిస్తారు, జనం ఆదరణ ఉన్నంతకాలం మనం చంపలేము, ఆయన జనమే వస్తారు, అన్ని రకాల మార్గాలు చూపిస్తారు, మరి ఎట్లా చంపాలి ఆయన అన్నాడు. వాళ్ళు అన్నాడు, జనాన్ని మన వైపు మలుపుకోవాలి, మనకు మనము జనాదరణ పొందాలి. మంత్రులు అన్నారు, జనాదరణ పొందాలంటే ఏం చేయాలి? అందరికీ డబ్బులు ఇవ్వాలండి, మనకి ఏది కావాలంటే అది ఇవ్వాలండి, లంచం ఇవ్వాలి, లంచం ఇస్తే మన వైపు వస్తారు. కంసుడు అన్నాడు, నేను జనం దగ్గర పన్నులు వసూలు చేసి పరిపాలన చేయాలి, అట్లాంటిది నేనే జనానికి డబ్బులు ఇస్తే ఇంకా నేనే ఉంటుంది, నేను ఆ పన్ను పన్ను కట్టేది ప్రజల, నేను పన్ను కడితే అర్థమే ఉంటుంది? ఆ పన్ను కాదు, వాళ్ళకు ఆశ పెట్టాలి. ఆశ పెట్టమంటే లంచం వేయడమే. లంచం వేయడం కంటే పరిపాలన చేయకుండా మానుకోవడం మంచిది, అది రాజనీతి కాదు. నాలుగు రోజులైతే నేనే కృష్ణుని చంపుతా, లేదా కృష్ణుడు నన్ను చంపుతాడు, ఒకరినొకరు చంపుకుంటామేమో, కానీ ఈ అవినీతి పని మాత్రం నేను చేయను, జనాన్ని లంచగొండలను చేయను అని ఖచ్చితంగా చెప్పినాడు. తర్వాత మానుకున్నాడు, తర్వాత కృష్ణుని చంపేసినాడు, అది వేరే విషయం. కంసునుకున్న నీతి కూడా ఇప్పుడు పరిపాలకులకు లేదు, ఏ పార్టీకి లేదు.